హాయ్ అండి, welcome back to Artastic housewife. So ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి ఆడవాళ్ళకి ప్రతి ఆడపిల్లకి చాలా యూజ్ అయ్యే రెసిపీ అండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. సో నేను ఒక మంచి రెసిపీ అండి, అండ్ ఇది ఒక హెల్తీ రెసిపీ, మీ హెయిర్కి సంబంధించిన రెసిపీ అండి ఇది. సో నేను ఫస్ట్ దానికి కావాల్సింది ఏంటంటే కరివేపాకు ఆల్రెడీ బాగా కడిగేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది మందారం ఆకు అండి. ఏ మందారం ఆకులైనా తీసుకోవచ్చు మీరు. ఆ మందారం చెట్టుకి ఒక పది నుంచి ఇరవై వరకు ఆకులు తెంపుకొని అవి కూడా వాష్ చేసి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ రెండు అలోవెరా లీవ్స్ అండి, కొంచెం పెద్ద సైజులో ఉన్నవి తీసి చూసి తీసుకోండి. ఇది కూడా నీట్గా దుమ్ము లేకుండా వాష్ చేసి పెట్టుకోండి. సో నెక్స్ట్ నేను ఒక వన్ లీటర్ oil డబ్బా ఉంటుంది కదా, అది తెచ్చానండి. తెచ్చి ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు నేను మీ ముందే. సో ఫస్ట్ ఇది సీల్ ఓపెన్ చేసేసుకొని మనం ఇందులో ఉన్న oil అంతా ఒక గిన్నెలో వేసుకోవాలి ఫస్ట్. సో ఇప్పుడు నేను ఇదంతా ఒక గిన్నెలో వేసేస్తున్నాను. నేను వన్ లీటర్కి చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు ఎక్కువ పడుతుంది అంటే ఇంకా ఎక్కువైనా చేసుకోవచ్చు, లేదు తక్కువ పడుతుంది అంటే మీరు ఒక చిన్న బాటిల్తో అయినా చేసుకోవచ్చు. సో అది మీ ఇష్టం అండి. సో ఇది ఎక్కువ రోజులే స్టోర్ అయి ఉంటుంది, మీకు ఇంకేదో స్మెల్ రావడం కానీ అలా ఏం అవ్వదు. సో నేను యాక్చువల్గా పారాషూట్ ఆయిలే వేసుకున్నానండి, పారాషూట్ వేసుకున్నాను నేను. లేదు మీ దగ్గర మీకు ఇంకేదైనా కోకోనట్ oil అవైలబుల్లో ఉంటే అదైనా యూస్ చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ పారాషూటే దొరుకుతుంది కాబట్టి నేను మామూలుగా గ్రాసరీ స్టోర్లో మనము దొరికి ఆ వన్ లీటర్ది తెచ్చుకొని చేసుకోవచ్చండి. సో ఇది స్టోరేజ్ కూడా ఎక్కువ రోజులే ఉంటుంది, ఏమీ మనకి స్మెల్ కానీ అట్లాంటివి ఏమీ రావు కాబట్టి సో ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే బెటర్. ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేసుకోండి. సో ఫస్ట్ నేను ఇది గిన్నెలో యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ అలోవెరా తీసుకుంటున్నానండి. సో అలోవెరాని మనం ఆల్రెడీ వాష్ చేసి నీట్గా తుడిచి పెట్టుకోవాలి. వాటర్ లేకుండా చూసి పెట్టుకోండి. మళ్ళీ వాటర్ ఉంటే మనకు ఆయిల్లో వేయగానే చిటపట్లాడుతూ ఉంటుంది. సో వాటర్ లేకుండా నీట్గా తుడిచేసి ఇప్పుడు నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇందులో వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు కనిపిస్తుంది. సో ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసేసి మీరు ఇలా ఆయిల్లో వేసేసుకోండి. నేను స్టవ్ ఆల్రెడీ ఆన్ చేసే పెట్టాను, ఎందుకంటే మనకు oil వేడవ్వాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా. సో నేను వన్ లీటర్ ఒకేసారి యాడ్ చేశాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో దాంతలోపు మనము ఇవన్నీ కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. సో అలోవెరా నేను టూ లీవ్స్ తీసుకున్నాను కదండి, టూ లీవ్స్ కట్ చేసి వేసేస్తున్నాను.
అండ్ ఇది మనకి ఫస్ట్ ఏంటంటే హైలోనే పెట్టండి ఫ్లేమ్. సో మనకి ఏంటంటే ఈ oil అంతా బాగా వేడి అవ్వాలి కాబట్టి హైలో పెట్టండి. నేను ఎప్పుడు లో చేయాలి లేదా ఎప్పుడు ఆఫ్ చేయాలి, మీకు ఎలా అర్థమవుతుంది oil అయిపోయిందా లేదా అన్నది నేను మీకు వీడియోలో టిప్స్తో అక్కడక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ మందారం ఆకులు తీసుకున్నాను కదండి, అవి కూడా వేసేస్తున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ మిగిలింది కరివేపాకు. సో ఈ కరివేపాకు ఆల్రెడీ వాష్ చేసి నేను నీట్గా తుడిచేసి పెట్టుకున్నానండి. మీకు ఎక్కడ వాటర్ లేకుండా చూసి దాని తర్వాతే యాడ్ చేసుకోండి. అందుకే నేను ఒక నాప్కిన్ కానీ అలా లేదంటే ఏదైనా పాత బెడ్షీట్ కానీ ఏదైనా ఉంటే దాంట్లో వేసి నీట్గా మొత్తం తుడిచేసుకోండి. సో ఎక్కడా దుమ్ము లేకుండా వాటర్ లేకుండా చూసుకోండి. ఇది మాత్రం the main point అనమాట. ఎందుకు అంటే మీకు సపోజ్ మీకు ఈ ఆకులకి ఎక్కడైనా దుమ్ము ఉందంటే మీకు ఆ ఆయిల్లో కూడా అదే ఇలా బరక బరకగా వస్తూ ఉంటుందన్నమాట. oil కూడా మీకు స్మూత్గా అనిపించదు. సో ఇలా దుమ్ము ఉన్నట్టుగా అలా బరకగా వస్తుంది కాబట్టి అది మీరు మళ్ళీ అప్లై చేసుకుంటే జుట్టుకి అస్సలు మీకు బాగుండదు అనమాట. సో మీకు మంచి hair రావాలి, మంచి గ్రోత్ రావాలి, ఇలా రావాలి అని అనుకుంటే మాత్రం నేను చెప్పిన tips as it is follow అవ్వండి. సో దుమ్ము లేకుండా వాటర్ లేకుండా నీట్గా తుడిచి పెట్టుకొని ఆరబెట్టుకున్న తర్వాతనే ఇది స్టార్ట్ చేయండి. సో ఇవన్నీ ఇందులో వేసేసిన తర్వాత నేను ఒకసారి కలిపేసి పెడుతున్నానండి. హై ఫ్లేమ్లోనే ఉంచండి. మనకి oil వేడయ్యి కొంచెం బబుల్స్ బుడగలు వచ్చే వరకు హైలో ఉంచండి. ఇలా మిడిల్ మిడిల్లో కలుపుతూ ఉండండి. మీకు వన్స్ oil వేడైపోయింది ఇంకా అన్నప్పుడు దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు చేయకూడదండి. ఇది కూడా one of the main point. మొత్తం మీరు ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే ఏమవుతుందంటే ఈ లీవ్స్ అనేవి, ఆకులు అనేవి ఏంటంటే తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు మనం పోపు వేసేటప్పుడు oil బాగా వేడి ఉంటే కరివేపాకు ఇలా జస్ట్ ఒక వన్ ఆర్ టూ సెకండ్స్లో వేడి అయిపోయి మాడిపోతాయి కదా, సో అలా అవుతుందన్నమాట. సో అలా అవ్వకుండా ఉండడం కోసం మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచండి. ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేయండి. సో ఇప్పుడు నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూశారు కదా, ఆకులు కొంచెం నల్లగా అయిపోయాయి అండ్ కొంచెం మెత్తగా అయిపోయాయి ఆకులన్నీ. సో ఇలా ఫైవ్ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ నేను సిమ్లో పెట్టేశానండి. అంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఉండండి, బట్ హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు, నేను మరీ మరీ చెప్తున్నానండి. సో ఇప్పుడు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఉండండి అప్పుడప్పుడు. అండ్ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది మందారం ఆకు చూసారు కదా, మా మాడిపోయాయి. I mean మొత్తం అందులో ఉన్న గుజ్జు మొత్తం ఏంటి అంటే మనకి ఆయిల్లోకి వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఇలా ఒక్కసారి అలోవెరా తీసుకున్నారు కదండి, అలోవెరాని కూడా చూడండి, ప్రెస్ చేసి చూడండి. సో if possible అది మీకు మెత్తగా అయ్యింది అని అనిపిస్తేనే అప్పుడే మీరు అది ఆఫ్ చేయాలి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మీకు ఇది మెత్తగా అయ్యిందా లేదా, I mean సాఫ్ట్గా అయ్యిందా ఒకసారి చూసుకోండి. లేదు మీకు హార్డ్గా అనిపించింది అంటే మాత్రం ఇంకా ఉంచండి. సో ఇంకా అవ్వలేదు అని అంటే అందులో ఉన్న జ్యూస్ మొత్తం మీకు ఆయిల్లోకి దిగాలన్నమాట. అప్పుడే మీరు హెల్దీగా హెయిర్ని గ్రో చేసుకోవచ్చు. సో నేను మీకు ఈ oil వల్ల బెనిఫిట్స్ ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. సో వీడియో మొత్తం చూడండి. సో ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఇలా క్రిస్పీగా అయిపోయాయి అనమాట. ఈ ఆకులన్నీ ఏంటంటే మనకి ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మీకు సౌండ్ వస్తుంది, ఇలా కరకరలాడుతున్నట్టుగా సౌండ్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ అలోవెరా కూడా మెత్తగా అయిపోయింది. సో ఇది మెత్తగా అవుతే ఏంటంటే దీంట్లో ఉన్న జ్యూస్ మొత్తం మనకి ఆయిల్లోకి వచ్చేసినట్టు. సో ఇవన్నీ సాఫ్ట్గా అయిపోయి మనకి అలోవెరా మెత్తగా అయిపోయి అండ్ మీకు కరివేపాకు కానీ మందారం ఆకు కానీ ఇవన్నీ బాగా బాయిల్ అయిపోయాయి, ఇంకా కరకరలాడుతున్నాయి అన్నప్పుడు, క్రిస్పీగా అయిపోయాయి అని అనుకున్నప్పుడు మీకు సౌండ్ కూడా వస్తుందండి. ఆకులు అవి కలుపుతూ ఉన్నప్పుడు మీకు అర్థమైపోతుంది. సో ఇంకా ఇవి నేను చెప్తున్నట్టుగా ఈ రెండండి మీకు ఎప్పుడు ఆఫ్ చేయాలి అనేది, అలోవెరా సాఫ్ట్ అయిపోవాలి అండ్ ఇవన్నీ మీకు క్రిస్పీగా అయిపోవాలి లీవ్స్ అన్నీ. సో ఇంకా అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో మీకు oil కూడా చూడండి కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఎందుకు అంటే ఇందులో ఉన్న జ్యూస్ మొత్తం మీకు ఆయిల్లోకి వస్తుంది కాబట్టి. సో ఈ oil అంతా కలర్ చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు మనం దీన్ని చల్లార్చుకోవాలండి. మనకు మొత్తం కంప్లీట్గా కూల్ అయిపోవాలి. కూల్ అయిన తర్వాతనే మీరు దీన్ని స్టోర్ చేసుకోండి. సో ఇప్పుడు నేను దీన్ని ఫిల్టర్ ఎలా చేయాలి, స్టోర్ ఎలా చేయాలి అన్నది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఫస్ట్ నేను ఒక గిన్నెలో చిన్న బౌల్లో వేసుకోండి. సో ఇది ఫిల్టర్ చేయడం కోసము నేను టీ స్ట్రైనర్ తీసుకున్నాను. మీ దగ్గర ఇంకేదైనా పెద్దది ఉంటే స్ట్రైనర్ అదైనా యూస్ చేయొచ్చండి. సో ఫస్ట్ ఇలా నేను ఒక చిన్న బౌల్లో కొంచెం oil ఇలా స్ట్రెయిన్ చేస్తూ అప్పుడు నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అంతా ఒకేసారి వేసేస్తే మళ్ళీ మనకి రీఫిల్ చేయడం కష్టం. సో కొంచెం కొంచెంగా ఇలా ఒక చిన్న బౌల్లోకి ఫిల్టర్ చేసుకొని అది మళ్ళీ మనం ఏ బాటిల్లో నుంచి అయితే oil తీసామో మళ్ళీ అదే బాటిల్లో వేసి క్యాప్ పెట్టేసుకొని యాజ్ యూజువల్ మనం రెగ్యులర్గా ఎలా యూస్ చేస్తామో అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ oil వల్ల మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే అండి, మీకు రెడ్గా ఉన్న hair మంచి బ్లాక్ కలర్లోకి వస్తుంది అండ్ hair ఫాల్ ఉండదు. సో hair గ్రోత్ మంచిగా ఉంటుంది అండ్ స్ట్రాంగ్ hair ఉంటుంది. సో ఈ బెనిఫిట్స్ అన్నీ మీరు తప్పకుండా యూస్ చేసుకోవాలి అనుకుంటే మీరు కూడా ఇది ఇంట్లో రెడీ చేసుకోండి. Now don't forget to like, share and subscribe my channel.